హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నవతెలంగాణ సంపాదకీయ అంశంగా ఈ ప్రశ్నకు బదులేది అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఈ ప్రశ్నకు బదులేది ఇక వినండి. మొగుడు మనిషి అయితే చనిపోతే వితంతు పెన్షన్ వస్తుంది. నా మొగుడు దేవుడైపోయే పెన్షన్ అడిగితే మొగుడు పోయినట్టు సర్టిఫికెట్ తెమ్మంటున్నారు, నేను ఎలా తెచ్చేది అని ఒక జోగిని ప్రశ్న. మరి ఆ ప్రశ్నకు బదులేది? దేవుడు సచ్చినట్టు కాగితం ఎవరిస్తారు రాసి జోగినిగా చేసి ఇంట్లో నుంచి పంపిండ్రు. చేతనైనన్ని రోజులు బతికినం, ఇక చేత కావట్లే. పింఛన్ అడిగితే ఎట్లా ఇయ్యాలే అని అధికారులు అడుగుతుండ్రు. వితంతు పింఛనంటే మొగుడు సచ్చినట్టు కాగితం అడుగుతుండ్రు. దేవునికిచ్చి పెళ్లి చేసిరి, ముసలోళ్ళకిచ్చే పింఛనైనా ఇస్తలేరు. ఇది జోగినిగా మారిన బాలమ్మ ఆవేదన. పురుషస్వామ్య దాష్టీకానికి, కుల వ్యవస్థ వికృత స్వరూపానికి గొప్పగా చెప్పుకునే మన సంస్కృతిలోని అమానవీయతకు నిలువెత్తు ప్రతీక ఈ జోగిని వ్యవస్థ. ప్రభుత్వాలు ఒక పక్క ఈ వ్యవస్థను రూపుమాపాలని చట్టాలు చేస్తాయి, మరో పక్క అవే ప్రభుత్వాలు జోగిని చెప్పే రంగానికి రాజధాని నగర నడిబొడ్డునే అధికారయుతంగా సకల ఏర్పాట్లు చేస్తాయి. ఈ ద్వంద్వ వైఖరిని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఈ వ్యవస్థలో ఇంకా వేలాది మంది దళిత ఆడపడుచులు మగ్గుతున్నారు. దాని కబంధ హస్తాల నుంచి బయటపడి బతుకు పోరులో అల్లాడిపోతున్న వారు మరెందరో. 5G స్పీడ్తో ప్రపంచం పరుగులు పెడుతున్న ఆధునిక కాలంలో కూడా సమాజాన్ని పట్టి పీడిస్తున్న సామాజిక జాడ్యం జోగిని వ్యవస్థ.
ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఆ ఆచారం పేరుతో అమాయకపు ఆడపిల్లల్ని బలి చేస్తూనే ఉన్నారు. ఆధిపత్య కులాలు పెద్దలు ఒక మహిళపై లైంగిక దాడి చేసి ఊరుమ్మడి వేశ్యగా మార్చాలి అని అనుకుంటే చాలు, పీడిత శ్రామిక యువతిని జోగినిగానో దేవదాసిగానో మాతంగిగానో మార్చేవారు. ఇది ఆధిపత్య కులాల వారి దుర్మార్గం. జోగినీలకు కనీస ఆదరణ కూడా కరువే. గ్రామాల్లోని అనేక దేవాలయాల్లో పూజారులకు దీపం పెట్టేందుకు ప్రత్యేక పథకాలు ప్రవేశపెట్టి జీతం ఇస్తున్న ప్రభుత్వం దేవుని భార్యలైన జోగినీలను మాత్రం పస్తులే ఉంచుతుంది. ఇదెక్కడి న్యాయం? కటిక పేదరికంలో కనీస అవసరాలు కూడా తీరని ఈ ఊరుమ్మడి స్త్రీలకి సమాజంలో ఎదురయ్యే అవమానాలు, అవహేళనలకు లెక్కలేదు. తండ్రి వైపు నుంచి గుర్తింపు లేని వీరి పిల్లలు సమాజంలో ఎదుర్కొనే పరాభవాలకు అంతే లేదు. వారికి స్కూల్ అడ్మిషన్ దగ్గర నుంచి ఎదురయ్యే అవమానాలకు ఏ నేరం చెయ్యని ఆ పిల్లలు పొందే మానసిక హింస మాటల్లో చెప్పలేనిది. వారి జీవితకాలపు దుఃఖానికి పరిహారం ఎప్పుడు దొరుకుతుంది? ఆవు మాంసం తింటే ఆవు తల్లి లాంటిది, అమ్మను ఎలా కోసుకొని తింటావురా అని అంటున్నారు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పెద్దలు. మహిళల్ని జోగిని పేర దేవునికి ఇచ్చి పెళ్లి చేసి దేవుడు తండ్రితో సమానమని అంటున్నారు. నిజమే, మరి దేవుడు తండ్రి అయితే జోగిని అమ్మ కాదా? మరి అమ్మతో ఊరి జనం ఎట్లా కొడతారా? మతం, రాజకీయం, ఆర్థిక స్తోమత ఉన్న వాళ్లకు పాలకుల అండదండలు అందడంతో వారికి ధీమా పెరుగుతూ ఉంది. గుళ్ళల్లోకి లాక్కుపోయి అత్యాచారం చేస్తే విషయం బయటికి పొక్కదని కొందరు దుండగులు రెచ్చిపోతున్నారు. కొంతకాలం క్రితం ఆసిఫా విషయంలో అదే జరిగింది. ఆసిఫానే కాదు, అలాంటి పసిపాపలపై లైంగిక దాడులు చేసి పాశవికంగా చంపేసిపోయే పవిత్ర భక్తులు పెరిగిపోతున్నారు. అంటే జరుగుతున్నదేమిటి? మనువాదం పాలకుల అండదండలతో వేయి పడగలతో విస్తరిస్తుంది. జోగిని వ్యవస్థ నిర్మూలనకు ప్రభుత్వాలు కమిటీలు ఏర్పాటు చేస్తున్నాయి. కానీ వ్యవస్థను మార్చే చర్యలు మాత్రం శూన్యం. అందుకే ఈ వ్యవస్థ సమాజం మొహం మీద మాయని మచ్చగా ఇంకా మిగిలే ఉంది.
జోగిని స్త్రీలు వారి బిడ్డలకు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఉండవు. ఉండడానికి ఇల్లు ఉండదు. రమ్మని పొమ్మనే బంధువులుండరు. కొంతమంది జోగినీలు బిచ్చమెత్తుకొని బతుకుతున్నారు. వితంతు పెన్షన్కి కానీ మరొక రకమైన రాయితీలకు కానీ అర్హులు కాకుండా అడ్డుపడే వీరి గుర్తింపు ఆ స్త్రీల మెడలో గుదిబండై కూర్చుంది. మధ్య తెలంగాణలో మొగుడనేవాడు మనిషి అయితే అతడు చనిపోయినప్పుడు నేను వితంతు పెన్షన్కి అర్హత పొందుతాను. కానీ నా మొగుడు దేవుడైపోయే, ఆడెప్పుడు చచ్చేది, పెన్షను ఎప్పుడొచ్చేది అని జోగిని అడిగిన ప్రశ్నకు అంతరిక్షంలోకి దూసుకెళ్తున్న నాగరిక సమాజం ఏమని బదులిస్తుంది? ఆమెను సృష్టించిన ఆ మాయదారి వ్యవస్థ బదులు పలకదు. ఒక పక్క ప్రభుత్వాధినేతలే పోతురాజుల్ని జోగినీలను ప్రోత్సహిస్తూ నగరం నడిబొడ్డున జాతర చేస్తూ రంగం చెప్పించుకుంటుంటే జోగినీల ప్రశ్నలకు బదులెవరిస్తారు అంటూ నవతెలంగాణ దినపత్రిక సంపాదకీయం, ఆ సంపాదకీయం సౌజన్యంతో ఈ ప్రశ్నకు బదులేది అని అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి. విన్నారుగా, ధన్యవాదాలు.